Hi hello friends, welcome to Veda Vlogs. So ఈరోజు అయితే మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాను అనమాట. నేను ఎక్కడ అనుకుంటున్నారా? సో ఇది చిక్బల్లాపూర్ ఏరియాలో ఫ్రెండ్స్. నేను మా కొలీగ్ కలిసి ఇద్దరము ఎంటర్ అయ్యామన్నమాట ఇక్కడికి. ఎక్కడ అనుకుంటారా? ఈషా ఫౌండేషన్. సో ఈషా ఫౌండేషన్ అనేటువంటిది ఎక్కడుంది అనుకుంటున్నారా? మన కర్ణాటక అండో చిక్బల్లాపూర్కి దగ్గరలో సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము ల్యాండ్ దిగాము. సో దిగిన తర్వాత మనకి ఇక్కడ కార్ పార్కింగ్ అని, వెహికల్స్ పార్కింగ్ అని అన్నీ కూడా ఫ్రీ అండ్. సో ఇక్కడ కాలినడకను కూడా వెళ్ళొచ్చు, ఆటో ఫెసిలిటీస్ కూడా ఉంటుంది అనమాట. సో ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది లైటింగ్, లేజర్ లైట్స్ అనేటువంటివి ఈవినింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తారు, సెవెన్ ట్వంటీ వరకు ఉంటుంది. Fifteen minutes or fourteen twenty minutes అట్లా ఉంటుంది. చాలా అంటే చాలా కన్నుల పండుగగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈషా ఫౌండేషన్ చూడాలి, లేజర్ చూడండి. మార్నింగ్ అక్కడ ఎంట్రన్స్ అయితేనే పెద్ద త్రిశూలం ఉంటుంది అనమాట. సో ఇక్కడ నాగలం ఇది కూడా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ టైమ్స్ వ్యూ అనేటువంటిది. చూస్తున్న ఇదంతా కూడా ఎంట్రీ అనమాట గుడి. ఇదంతా కూడా చూడండి ప్రాంగణం అనేటువంటిది చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ అది చిన్న టెంపుల్, ఇక్కడ ఏనుగులు అన్నీ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైట్ టైమ్స్ ఫ్యామిలీతో వెళ్తే కనుక సూపర్గా అనమాట. చూడండి పెద్ద త్రిశూలం అనమాట ఇది, చాలా నాగబంధనం ఇది. చూడండి అందరూ కూడా ముక్కుడు, బట్ సెల్స్ అయితే మొబైల్స్ నాటాలోడు, అందుకని యువతలకు వచ్చి తీస్తున్నాను అనమాట వ్యూ. లోపల ఇది ఎంట్రన్స్. సో ఇదంతా కూడా పచ్చని గార్డెన్ అనేది ఉంటుంది అనమాట ఇక్కడంతా కూడా చూడండి. సో యువతలు అయిన తర్వాత చూడండి కొన్ని వందల మంది వచ్చింటారు అనమాట. సో ఇంకా డే టైంలో అయితే కనుక బాగుంటుంది వ్యూ, బట్ నైట్ టైమ్స్ కాబట్టి కొంచెం తక్కువ. బట్ నైట్ టైమ్స్ అయితే అక్కడ శివలింగ శివుడు కనపడుతున్నాడు కదా చూడండి. ఎంత జనం ఉన్నారంటే అంత జనం, ఓ దేవుడు అసలు చాలా బా ఇది మంది అనేటువంటిది చాలా మంది ఎక్కువ వస్తారనమాట నైట్ టైమ్స్ లేజర్ లైట్స్ వీక్షించడం కోసమే. సో ఇది మనకి చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్, ఫ్యామిలీతో వెళ్ళండి, చూడడానికి బాగుంటుంది అనమాట. సో దీని గురించి ఎప్పుడు స్థాపించారు ఏంటి మొత్తం అంతా కూడా ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో చెప్పాను అనమాట. సో ఇది ఇంకొకటి నేను ఎంటర్ అయ్యేటి ఇదంతా కూడా జస్ట్ ఆ లేజర్ లైట్స్ ఎలా వచ్చాయి, ఎలా ఆన్ చేశాయి, దాన్ని విగ్రహాన్ని ఎవరు స్థాపించారు చూడండి. మొత్తం ఈశ్వర విగ్రహం అనమాట. సో ఇది ఇది విగ్రహాన్ని చూస్తే కనుక మనము కైలాసంలో జరిగే ప్రతి వింతలు కూడా బాగా మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారనమాట. పార్వతీ పరమేశ్వరులు కావచ్చు, సగం అర్ధనగ్న నాగేశ్వరుడు అంటారు కదా, సో సగం పార్వతి సగము పరమేశ్వరుడు, ఎంత బాగా అంటే చాలా కన్నుల పండుగగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, చూస్తూ ఉండండి వేద యూట్యూబ్ ఛానల్ని, ఇంకా లాస్ట్ వరకు కూడా చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. సో నేనైతే కనుక అక్కడికి వెళ్ళి ముందర ఫస్ట్లో కూర్చున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ లైన్లోనే ఫస్ట్లో కూర్చున్నాను, ఎందుకంటే లాస్ట్లో కూర్చుంటే ఇదేమో అన్నట్టు నేను కూర్చొని ఫస్ట్లోనే మొత్తం అంతా కూడా వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఎందుకంటే మీకోసమే అనమాట. ఎందుకంటే చాలామందికి ఇది అవకాశం అనేది కలగదు ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడికి అందరూ కూడా పోయి చూడలేరు కదా. సో అందుకోసం అని చెప్పి నేను ఈ వీడియో మీకోసమే తీస్తాను అనమాట. చూడండి మొత్తం అంతా కూడా లేజర్ లైట్స్ అనేటువంటివి స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో లేజర్ లైట్స్ అనేటివి స్టార్ట్ అయినాక అక్కడ మన అర్ధచంద్రాకారంలో నుంచి మొత్తం అంతా కూడా మీకు మొత్తం లైటింగ్ అనేటువంటిది వస్తూనే ఉంటుంది. సో నాగపడగలు కావచ్చు, ఆ పాము అనేటువంటిది శివుని మెడలో నుంచి వచ్చినటువంటి పాము జస్ట్ డైరెక్ట్ మన ముందుకు వచ్చినట్లుగా అసలు నోరు తెరిచి ఇవ్వడం కానీ, సో ఆ కన్న కైలాసంలో శివుడు అనేటువంటి శివుడు ఇది ఆ విషాన్ని దాచిండేది కానీ మొత్తం అన్నీ కూడా లేజర్ లైట్స్ ద్వారా మనకి చూపిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా. సో అలా ఆ లేజర్ లైట్స్ కోసమే వీక్షించడం కోసమే చాలామంది చుట్టుపక్కల జనాలు అందరూ కూడా వస్తూ ఉంటారనమాట. అక్కడ దగ్గరలో ఉన్న వారందరూ కూడా ఇది ఇది ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అనమాట. సో ఇది ఒక ప్రైవేట్ ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంటుంది view. One day tour program మాదిరి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది అనమాట. స్టార్ట్ అయ్యాయి మొత్తం అంతా కూడా చూడండి. ఆ లైట్స్, లేజర్ లైట్స్ అనేటువంటి మొత్తం ఆకాశంలో కదా మెరుపులు అన్నీ వస్తే ఎట్లా వస్తుందో మనకి, సో ఆ షేప్లో చూపిస్తూ ఉంటారు అనమాట. చాలా చూడ భయంకరంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఫ్యామిలీతో వెళ్ళండి, సింగిల్గా అయితే వెళ్ళొద్దండి, ఓకేనా. చూస్తూ ఉండండి వేద యూట్యూబ్ ఛానల్. మరిన్ని కొత్త విషయాలు, వింతలు, విశేషాలన్నీ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను. చూడండి మొత్తం ఆ లేజర్ లైట్స్ అనేటువంటివి ఆ శివలింగం విగ్రహం స్టాచ్యూ మీద పడి మొత్తం అంతా కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే కన్నుల పండుగగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది చూడండి. అక్కడ కంఠంలో ఆ విషయం అంతా కూడా ఎలా వెళ్తూ ఉంది, మొత్తం కంఠంలో దాచుకొని ఉంటాడు కదా శివుడు. అద్ద చూడండి మొత్తం పార్వతి ఓ స్వామి పరమేశ్వరుడు లేచి వస్తూ ఉన్నట్లుగా కానీ మొత్తం పార్వతీ మాత చూడండి, అది పరమేశ్వరుడు మన జటాజూడదారుడు అంటారు కదా, సో తలనీలాలన్నీ కూడా ఇప్పేసి ఎలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడో చూడండి. సో పార్వతీమాత కావచ్చు, మొత్తం బుద్ధ గణపతుడు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, చూడండి కైలాసంలో ఎంత అంటే అసలు చాలా విచిత్రం. ఇది వండర్లో ఇది ఒక వండర్ అనమాట. ఆ లేజర్ లైట్స్ చూడడం కోసమే మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే సో ఆ లేజర్ లైట్ అనేటువంటివి అంత కన్నుల పండుగగా ఉంటాయన్నమాట. సో లేజర్ లైట్స్ అని చూడండి, పార్వతి పరమేశ్వరుడు అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు. సో ఆ తపస్సు చేసేది కావచ్చు, మునీశ్వరులు కావచ్చు, ఋషులు, యజ్ఞాలు మొత్తం యజ్ఞం చేసే విధానం కావచ్చు, మొత్తం అన్నీ కూడా మనకి చూపిస్తూనే ఉంటారు వాళ్ళు, ఓకేనా. అవన్నీ కూడా మనకి ఇది అవుతానే ఉంటాయి ఫ్రెండ్స్. లేజర్ లైట్స్ ద్వారా మనకి చూపిస్తూనే ఉంటారు. లేజర్ లైట్స్ అనేటువంటివి ఎలా వస్తున్నాయి, ఏం కథ అనేటువంటి మొత్తం అంతా కూడా చూపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి మొత్తం అంతా కూడా మీకు లైవ్లో లైవ్ కోసం నేను ఇదంతా కూడా ఛానల్ రికార్డింగ్ చేశాను, వస్తూనే ఉంటాను. సో ఇక్కడ మీకోసమే అండి ఫ్రెండ్స్, ఇదంతా లాంగ్ వీడియో మీకోసమే తీసాను అనమాట. ఎందుకంటే చాలామందికి ఈ అవకాశం అనేటువంటిది రాదు కాబట్టి అందరూ కూడా చూడాలనే కాన్సెప్ట్తో నేను లాంగ్ వీడియో తీశాను. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్లో మొత్తం అంతా కూడా స్టాచ్యూ మీదనే మనకు లేజర్ లైట్స్ అనేటువంటివన్నీ కూడా ఫోకస్ చేసి మనకి కైలాసంలో జరిగేటువంటి వింతలన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. సో మీరు evening four one day tour program లెక్క అయితే చాలా బాగుంటుంది ఇది. మామూలుగా ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వెళ్తే కన్నా అక్కడికి చిక్బల్లాపూర్ నుంచి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్సే కాబట్టి తొ- తొందరగా ఆటోలు ఫెసిలిటీస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఆటో ఫెసిలిటీస్ ఉన్నా ఉంటాయి కాబట్టి దగ్గరలో త్వరగా వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అంతా కూడా చుట్టూ కొండలు కావచ్చు అదంతా చూసుకొని మీరు నిదానంగా సెవెన్కి అక్కడ కూర్చుని పోతే కన్నా సో మొత్తం అంతా కూడా బండలు పరిచింటారు, చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. సో అక్కడ కూర్చొని ఉంటే సెవెన్కి స్టార్ట్ అవుతుంది, సెవెన్ టు సెవెన్ ట్వంటీ వరకు అలా ఉంటుంది అనమాట. సో ఆ సో ట్వంటీ మినిట్స్ కోసమే మనం వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే సింగిల్గా వెళ్తే కన్నా మనకి ఎంత ఇది అనిపించదు కానీ సో ఫ్యామిలీతో వెళ్తే కన్నా చాలా బాగుంటుంది. అక్కడ చూడండి శివుని మెడలో పాము అనేటువంటిది ఏ విధంగా ఇది అవుతా ఉంది, ఆయన కంఠంలో ఏ విధంగా ఇది అవుతుంది, యక్షులు మునులు వాళ్ళందరూ కూడా ఋషులు అందరూ యో ఇదంతా ఏంటి ఇది చేస్తూ ఉంటారు కదా, హోమాలు చేసేటువంటివన్నీ కూడా మనకు ఎలా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారో చూడండి. మళ్ళీ ఇంకా వస్తూనే ఉంటుంది. ఆ కంఠంలో ఉన్నటువంటి విషం కానీ మొత్తం అన్నీ కూడా చూపిస్తారనమాట. సో వినాయకుడు కానీ పార్వతీదేవి కానీ మొత్తం అందరూ కూడా ఎలా ఉంటారో అక్కడ అంతా మొత్తం అంతా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉంటారు చూడండి. చూస్తూనే ఉండండి, ఆ స్టాచ్యూ మీదనే ఉండాలి మీ దృష్టి అంతా కూడా. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్. సో చూడండి ఇలాంటి కొత్త కొత్తవన్నీ కూడా మీకు ఇది మన ఛానల్ ద్వారా తెలియజేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. అక్కడ చూడండి, సో శివుని తలనీలాల నుంచి మన మొత్తం మనకు కూడా గంగాజలం అనేటువంటిది ఏ విధంగా పారుతూ ఉంది, ఏ విధంగా ఉద్భవించింది, అవన్నీ కూడా మనకి ఈ దృశ్యంలో కనపడతాయి అన్నమాట. చాలా కన్నుల పండగగా ఉంటుంది అన్నమాట. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్. సో ఆ ఛానల్ అక్కడ చూస్తే కనుక కంఠంలో చూడండి పాము అనేటువంటిది నాగ నాగేంద్రుడు డైరెక్ట్ మన మీదకి వచ్చి మీద పడతాదేమో అన్నట్లు అది చిత్రంలో చూపిస్తారనమాట. అది నోరు ఇంత పెద్దగా తెరిచి బుస్సుమంటుందన్నమాట. చూస్తూనే ఉండండి. ఇంకేంటి విశేషాలు, ఇలాంటి మరిన్ని విశేషాలు వింతలన్నీ కూడా చూస్తూ చూపిస్తూనే ఉంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో అక్కడ చూడండి మొత్తం అంతా కూడా శివలింగం అనే శివుని స్టాచ్యూ అనేటువంటిది ఏ విధంగా రంగురంగులుగా మారుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మనకి చాలా కళ్ళకు కట్టినట్టుగా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్యామిలీతో వెళ్తే కనుక బాగా ఎంజాయ్ చేయొచ్చు, చూడడానికి బాగుంటుంది అనమాట. పిల్లలకి అంతా కూడా వండర్ అనమాట. ఇది మనకు వండర్లా ఏడు వింతలు ప్రపంచ వింతల్లో ఏ విధంగా ఉన్నాయో సో ఆ విధంగా వింతల్లో ఇది కూడా ఒక వింత అనమాట. చాలా బాగుందన్నమాట. అసలు లేజర్ లైట్స్ అనేటువంటివి దాని మీద పడతానే మొత్తం అంతా కూడా అది రియల్గా జరుగుతుందేమో లైవ్ మన ఇది కళ్ళ ముందరే అన్నట్లు చూడండి. మొత్తం తలలో నుంచి కానీ మొత్తం అక్కడ కంఠంలో కానీ విషం అనేటువంటిది ఏ విధంగా పారుతూ ఉంది, ఎక్కడ దాచుకున్నాడు, ఆయన జుట్టు విప్పుకొని ఏ విధంగా నృత్యం చేస్తున్నాడు, మొత్తం అన్నీ కూడా ఇది లేజర్ లైట్స్లోనే మనకి కనబడతా ఉంటాయి అన్నమాట. సో అక్కడ చూడండి కంఠం దగ్గర వాళ్ళ ఋషులు మునులు అందరూ కూడా ఎలా హోమం చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇందులో కనపడతాయి ఫ్రెండ్స్. మొత్తం కంఠంలో చూడండి, సో అమ్మవారు ఎదుగో ఋషి అనేటువంటి వాళ్ళు ఏ విధంగా తపస్సు చేస్తూ ఉన్నారో మొత్తం అన్నీ కూడా మనకి చూపిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. సో అదంతా కూడా ఈ స్టాచ్యూ మీద ఆ ట్వంటీ మినిట్స్ మనకు చాలా కన్నుల పండుగగా ఉంటుంది అనమాట. సో ఎవరైనా చూడాలనుకున్న వారు చిక్బల్లాపూర్ మన ఆంధ్ర బార్డర్లోనే ఉంటుంది కాబట్టి సో ఆంధ్రాకి కర్ణాటకకి మధ్యలో ఉంటుంది ఇది అనమాట. హిందూపూర్, పెనుగొండ ఈ ఏరియాల మధ్య వెళ్ళినట్టయితే కనుక మనం దగ్గరలో ఉంటుంది, వెళ్ళి ఎవరైనా కూడా దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అనమాట. పిల్లలతో వెళ్ళండి.
ఓకేనా, చూస్తూ ఉండండి వేద యూట్యూబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని విశేషాలు వింతలు అనమాట మాకు దగ్గరలో ఉన్నటువంటివన్నీ నేను ఎక్కడైతే వెళ్తానో సో అవన్నీ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను. ఫ్యామిలీతో పాటు మీకు ఎలా వెళ్ళాలి ఏం కథ అని మనకి అన్నీ కూడా మన ఛానల్లో డిస్క్రిప్షన్లో మీకు పెడతా ఉంటాను అనమాట. అడ్రస్, రూట్ మ్యాప్ కానీ ఏమైనా కానీ కావాలంటే ఎవరైనా అడగండి, కామెంట్ చేయండి. సో అవన్నీ కూడా మీకు పెడతా ఉంటాను అనమాట. సో దీని అంతేకాకుండా దీనికి ఒక దానికోసమే పోవద్దండి, దీనికి దగ్గరలోనే నంది హిల్స్ ఉంది ఫ్రెండ్స్, చిక్బల్లాపూర్ ఏరియాలోనే. సూపర్ అనమాట. హార్స్లీ హిల్స్ కానీ లేకంటే ఊటీ కొడైకెనాల్ ఏ విధంగా ఉంటుందో అట్లా మంచుతో పొద్దున్నేనే చాలా అంటే వ్యూ అనేటువంటిది పార్కింగ్ బాగుంటుంది అనమాట. అక్కడ నంది హిల్స్ అనేటువంటిది అక్కడ చూసుకొని మనకి ఇంకా దగ్గరలో ఇది కూడా ఉంటుంది అనమాట. సో అది ఇది రెండు కూడా కవర్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గరలో కావాలంటే ఇంకా రెండు మూడు విజిట్ ప్లేస్లు ఉన్నాయన్నమాట. వాటిని కూడా మనకి కావాలంటే విజిట్ చేసుకొని అన్నీ కూడా మొత్తం ఒకటే రోజులోనే అయిపోగొట్టుకొని మనం ఇది చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి అవన్నీ చూసుకొని ఇంకొకటి చిక్బల్లాపూర్ దగ్గరలోనే శ్రీనివాసపుర డ్యామ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, అది కూడా ఎంజాయ్ చేయాల్సినటువంటి ప్లేస్. అది కూడా వీడియో తీశాను, అది కూడా పెడతాను ఫ్రెండ్స్ మీకోసమే. ఓకేనా. శ్రీనివాసపుర డ్యామ్ అసలు ఎవరైనా చూస్తే కానీ అసలు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అబ్బా అనేది ఆశ్చర్యపుడుతుంది అనమాట. సో అక్కడ సండే సాటర్డే ఫ్యామిలీలు చాలామంది వస్తారంట. మామూలు మిగతా టైంలో అయితే కనుక చాలా తక్కువ మంది వస్తారు. కానీ నేను సాటర్డే వెళ్ళాను అనమాట. సారీ, నేను మండే వెళ్ళాను అనమాట. మండే ట్యూస్డే వెళ్ళాను, చాలా తక్కువ మంది ఉన్నారు. సండే సాటర్డే అయితే ఫ్యామిలీస్, లవర్స్ మొత్తం అందరూ కూడా కార్లు మొత్తం అన్నీ కూడా బండ్లు వేసుకొని చాలామంది అయితే వచ్చారు. చాలా ఎంజాయ్. మా ఫ్రెండ్స్ వాళ్ళు ముందు వెళ్ళారు అనమాట సాటర్డే సండే. మేమైతే కన్నా మండే వెళ్ళాము. సో అంత జనం క్రౌడీగా లేరు, తక్కువ ఉంటారు అనమాట. సో అక్కడైతే పైనుంచి డ్యామ్ మీద నుంచి నీళ్ళు అయితే కిందికి పడతా ఉంటే అసలు స్విమ్మింగ్ చేయడానికి కానీ మొత్తం అన్నీ భలే ఉంటాయి ఫ్రెండ్స్ వ్యూ అనేటువంటిది. గంగమ్మ కింద ప్రతిష్ఠించారు విగ్రహము. మన శివుని మీద అయితే ఛత్రపతి సినిమాలో ఏ విధంగా అయితే నీళ్లు పడడానికి ఛత్రపతి శివలింగాన్ని ఎత్తుకొని పోయాడు నీళ్ళ మీద పెడతాడో అదే విధంగానే కింద గంగమ్మను ప్రతిష్ఠించారు. పైనుంచి గంగమ్మ మీద స్టాచ్యూ మీద నీళ్ళు పడతా ఉంటే వ్యూ అనేటువంటిది చాలా బాగుంటుంది అనమాట. సో అక్కడ నుంచి పైనుంచి మన కింద ఉండొచ్చు, కిందికి నీళ్ళు పడతా అంటే మన నెత్తి మీద టప్ప టప్ప అసలు మొత్తం పారేటువంటిది అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇలాంటి విశేషాలు మరిన్ని ఎన్నో చూపిస్తూ ఉంటాను. చూడండి ఆ వింత చూడండి, నేను మాట్లాడేది పక్కన పెడితే కన్నా అక్కడ చూడండి శివుని స్టాచ్యూ మీద ఏం జరుగుతూ ఉంది మొత్తం అన్నీ కూడా అసలు అక్కడ శివుని కంఠంలోంచి విషం అనేటువంటిది ఎట్లా పొంగుతుందో చూడండి. సో ఇక్కడ చూడండి సూపర్ క్లైమేట్ అసలు. పార సగం స్టాచ్యూ ఏమో పార్వతీమాత, సగం స్టాచ్యూ ఏమో శివుడు. సో చాలా బాగుంటుంది అనమాట. సో మీరు అందరూ కూడా వెళ్ళండి, వెళ్ళి ప్రదేశాన్ని నేను చెప్తే కాదు కానీ ఇది మీరు చూస్తున్నారు, బట్ లైవ్ చూస్తే ఇంకా దగ్గర డైరెక్ట్ చూసి సెల్లో చూస్తే సెల్లో చూసిన కన్నా అంటే మనం డైరెక్ట్ వెళ్ళి చూస్తే కన్నా ఇంకా బాగుంటుంది అనమాట.
సో అక్కడ మనకి అర్ధచంద్రాక చందమామ ఉంటాడు కదా తల శివుని తలలో, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది లైట్, లేజర్ లైట్స్ అనేటువంటివి. ఇక్కడ నుంచి దీనికి ఆపోజిట్లో కొండ ఉంటుంది అనమాట. ఆ కొండ మీదకి లేజర్ లైట్స్ అనేటువంటివి పడుతూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి వెళ్ళి చూడండి వ్యూ అనేటువంటిది. ఇది మనం చూడాల్సినటువంటి ప్లేస్ అన్నమాట. పిల్లలు కానీ ఎవరికైనా పిల్లలకు చూపించండి, అసలు వండర్ అనమాట. నేనైతే నా చాలా నాకు హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి, అబ్బో దేవుడా, ఆ కంఠంలో నుంచి చూడండి మొత్తం అంతా చేపలు అదేంటి ఇవన్నీ అన్ని ఋషులు మునులు దేవకన్యలు అందరూ ఎలా వెళ్తున్నారో ఎలా వస్తున్నారో మొత్తం అంతా కూడా కంఠంలో నుంచి చూడండి. అసలు ఎలా నాకు చాలా వండర్ అనిపించింది అనమాట ఇదైతే కన్నా. మీరు కూడా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్ని. మీకు మరిన్ని విశేషాలన్నీ కూడా మీకు ఇలా మన ఛానల్ ద్వారా తెలియజేస్తూనే ఉంటాను అనమాట. సో ఈ లేజర్ లైట్స్ అనేటువంటివి వస్తూనే ఉంటాయి ట్వంటీ మినిట్స్ వరకు కంటిన్యూగా చూడండి. మొత్తం అంతా కూడా ప్రపంచంలో జరిగే వింత అంతా కూడా, సారీ కైలాసంలో జరిగే వింత అంతా కూడా మీకోసము కన్నులకు కట్టినట్లుగా ఉంటుందన్నమాట. ఇది చూస్తూనే ఉండాలన్నమాట. ఇంకా కొంతసేపు చూద్దామా ఇంకా కొంతసేపు చూద్దామా అనే కాన్సెప్ట్లో ఉంటామన్నమాట. చూడండి అసలు లేజర్ లైట్స్ అనేటువంటివి ఏ విధంగా వేస్తూ ఉన్నారు. అక్కడ చూడండి కంఠంలో పాము అనేటువంటిది ఏ విధంగా వెళ్తూ ఉంది. అక్కడ చూడండి కంఠంలో పార్వతీ పరమేశ్వరులు ఏ విధంగా అక్కడ లక్ష్మీ పార్వతులు ఏ విధంగా కూర్చున్నారు, కైలాసంలో పుష్పం మీద ఎలా కూర్చున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, మొత్తం అంతా కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా కనపడతాం చూడండి. అసలు కళ్ళు ఆ ట్వంటీ మినిట్స్ కళ్ళు పక్కకు తిప్పలేమన్నమాట, అంత ఆనందంగా ఉంటుంది చూడండి. అసలు ఆ కంఠంలో చూడండి అసలు చాలా అంటే చాలా విచిత్రాలన్నీ మనకి చూపిస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ మన లేజర్ లైట్స్ ద్వారానే. ఇంత వింతలు ఉంటాయా అని మనకి ఒక అనుభూతి అనేది కలుగుతుందన్నమాట. సో నేనైతే నా ఈ వయసు ఉన్న దీంట్లో నాకు ఇప్పటివరకు గడిచినటువంటి దీంట్లో ఇంత విశేషాలు అనేటువంటివి నేను ఎప్పుడు కూడా గమనించలేదన్నమాట. వండర్లా అయితే బెంగళూరులో ఏ విధంగా ఉంటుంది, ఇంకొకటి మర్చిపోయాను, వండర్లా కూడా అంతే అనమాట. సో అక్కడ three D dimension five D dimension అని ఉంటుంది. సో అవి చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మీరు దేవుడా అసలు నాకైతే కానీ తిక్కలేసింది అసలు. అసలు డైరెక్ట్ కైలాసంలోకి వెళ్ళామా మనమే, అంతరిక్షంలోకి వెళ్ళామా, అంతరిక్షంలో మొత్తం గ్రహాలన్నీ ఉన్నాయా అన్నట్లు వెళ్ళిపోతాం అన్నమాట. అసలు వండర్లా కానీ బెంగళూరులో, ఇది ఇప్పుడు చిక్బల్లాపూర్లో ఉన్నటువంటి ఈషా టెంపుల్ కానీ, శ్రీనివాసపుర డ్యామ్ కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా చూసినారంటే కనుక మీరు చాలా వండర్ క్రియేట్ అవుతారు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయన్నమాట. సో వండర్లాలో కూడా నేను ఫుల్ ఎంజాయ్ చేశాను. సో అదే దాంట్లో భాగంగానే ఇది కూడా ఒక వండర్ అనమాట నేను చూసిన వాటిల్లో కూడా. చూడండి మొత్తం అంతా కూడా ఆ స్టాచ్యూ మీద రంగురంగులు కానీ ఎట్లా వేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా. సో అప్పట్లో మునులు ఋషులు యజ్ఞాలు యాగాదులు మొత్తం అన్నీ ఎలా చేశారు, యక్షులు వాళ్ళందరూ కూడా ఎలా ఫైట్ చేశారో మొత్తం అంతా కూడా మనకి అక్కడ శివుని కంఠం మీద స్టాచ్యూ మీద వేసి చూపిస్తూ ఉంటారు చూడండి. శివుడు మొత్తం ఆ పాము సర్పం అనేటువంటిది శివుని మెడలో ఏ విధంగా వెళ్తుంది మొత్తం అంతా కూడా చూపిస్తూనే ఉంటారు అనమాట. సో మనం కళ్ళు అనేటువంటివి కళ్ళు పక్కకు తిప్పుకోలేకుండా చూస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకైతే కన్నా. నేనైతే వెళ్తూ ఉన్నాను అనమాట, అందుకోసం మీరు కూడా వెళ్తూ ఉండండి, చూడండి, ఓకేనా. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్, మరిన్ని కొత్త విశేషాలు చూపిస్తూనే ఉంటాను. ఇంకేంటి ఫ్రెండ్స్ చూడండి, అసలు నేను మాట్లాడే మాటలు కాదు కానీ మీరు చూస్తూనే ఉండాలన్నమాట. సో అప్పటికే ఇంకా అయిపోయి వచ్చిందనమాట ఇదైతే కానీ లేజర్ లైట్స్. ఇక అయిపోయిన తర్వాత అక్కడ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అందరూ కూడా ఫొటోస్ దిగడం కానీ మొత్తం అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అక్కడ చూడండి మొత్తం నార్మల్కి వచ్చిందనమాట ఇంకా ఇప్పుడు. సో నార్మల్ అయిన తర్వాత అక్కడ స్టాచ్యూ కింద నా గుడి ఉంటుందన్నమాట, నాగబంధనం అనేటువంటిది గుడి. సో ఆ నాగబంధనంకి మనకి అభిషేకం చేస్తే కానీ ఏమవుతుందంటే ఎవరికైనా మీకు కానీ మీ కుటుంబంలో ఉన్న వారికి కానీ ఎవరికైనా కూడా స్కిన్ డిసీజెస్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మొత్తం అన్నీ కూడా మైండ్ సెట్ సరిగా లేకపోయినా కానీ ఇలాంటివన్నీ కూడా అక్కడికి వెళ్ళి ముక్కుంటే కానీ ఆ నాగలకు అభిషేకం చేస్తే కానీ క్యూర్ అవుతాయని చెప్పి అక్కడ ప్రసిద్ధి అనమాట. నేనైతే చాలామంది చూశాను అనమాట, వాళ్ళందరూ కూడా అభిషేకం చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ అభిషేకం చేసేటప్పుడు ఫోన్స్ అయితే అలా ఉండవు దగ్గరికి. సో అందుకైతే నేను వీడియో తీసి తీయలేదనమాట అక్కడ నాగబంధనం ఉంది. మిగతా అంతా అన్ని ఏరియాలు తీశాను కానీ నాగబంధనం ఏరియా మాత్రం తీయలేదు ఫ్రెండ్స్. సో ఎందుకంటే అక్కడికి ఫోన్ అలా ఉండవు అనమాట, బయటనే పెట్టేయమంటారు ఫోన్లన్నీ కూడా, ఎందుకంటే అంత పవర్ఫుల్ అనమాట అక్కడైతే కన్నా చాలా బాగుంటుంది అని చెప్పి. సో చూడండి ఈ లైట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు లైట్స్ ఈ లైట్స్ వచ్చి అటు సైడ్ ఆపోజిట్లో ఇంకొకటి హిల్స్ హిల్ ఉంటుంది అనమాట, కొండ ఉంటుంది. చూపిస్తాను చూడండి ఆ కొండ లైట్లు ఎట్లా పడతాయో. అదిగో ఫోన్ తిప్పుతాను నేను చూడండి. ఆ లైట్స్ అనేటువంటివి అద్దం మొత్తం అంతా కూడా ఆపోజిట్లో కొండ ఉంటుంది ఇంకొకటి, ఆ కొండ మీద పడి మొత్తం అంతా కూడా అసలు రొటేట్ అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. చూడండి మొత్తం అంతా కూడా ఇక్కడ వేసినటువంటి కిరణాలు లేజర్ లైట్స్ ఆపోజిట్ కొండల మీద పడి కొండ మీద నుంచి మళ్ళీ రిటర్న్ ఈ కొండ మీద ఈ స్టాచ్యూ మీదకి పడతాయన్నమాట. సూపర్గా సెట్ చేశారనమాట. ఇది ఎప్పుడో పురా పురాతన కాలంలో అయితే కాదు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సారీ రెండు వేల ఇరవై రెండులో స్థాపించారనమాట. కానీ అయిపోయింది ఇదంతా కూడా ఇంకా నార్మల్ వ్యూ అనమాట. సో ఆ ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది, ఇదంతా నార్మల్ వ్యూ. మొత్తం అంతా కూడా లైట్స్ అన్నీ వేసి అందరూ ఎక్కడో వాళ్ళు అక్కడ డిస్పర్స్ అయిపోయారనమాట. అయిపోతూ ఇక్కడ ఒకే ఒక హోటల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిగతా అవన్నీ ఏముండవు కానీ ఒకే ఒక హోటల్ అయితే ఉంటుంది. ఆ హోటల్లో మాత్రమే ఇక్కడ ఇవి ఇంకొకటి బాహుబలి ఎద్దులు అనమాట. బాహుబలి సినిమాలో ఎద్దులు ఏ విధంగా అయితే ఉంటాయో అదో చూడండి ఎంతలా ఉంటాయి. ఇవి కూడా ఒక ఇది అనమాట. ఏంటిది ఒక సందర్శనకి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా వింత అన్నట్లు డిఫరెంట్ డిఫరెంట్ జాతుల ఎద్దులను ఇక్కడ పెట్టి వాళ్ళందరూ కూడా ప్రదక్షిణకు పెట్టారనమాట. ఎంత లా ఉన్నాయంటే ఇవి చూడండి మొత్తం వాళ్ళ ఇదంతా ఒక ప్రైవేట్ సంస్థ అనమాట. వాళ్ళు ట్రస్ట్ ద్వారా ఇది చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా ఎద్దులు మన ఒంగోలు గిత్తలు అనమాట. ఇవి ఒంగోలు గిత్తల్లో ఎద్దుల్లో ఇవి ఒక రకం అనమాట. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్, మరిన్ని విశేషాలు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, చెప్తూనే ఉంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఎద్దులని అలానే చూపించాను అనమాట. ఎందుకోసం అంటే మీకోసమే చూపించాలి, కొత్త ఎద్దులు కాబట్టి. ఇవి చూడండి ఇంకా ఎంతలా ఉన్నాయి, ఇవన్నీ కుర్ర దూడలు అనమాట, చిన్న చిన్న దూడలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మొత్తం అన్ని రకాల ఎద్దుల గురించి మీకోసం ఈ వీడియో తీసాను అనమాట. సో ఇవన్నీ కూడా మరిన్ని ఒక వింతగా ఇది అవ్వాలంటే ఆ ఎద్దు చూడండి ఎట్లా పోతాడు, బుర్ర ఉంటుందన్నమాట. దగ్గరికి పోతే ఇట్లా ఎంత చూస్తుంది చూడండి, మొత్తం అంతా పొడిచే దాన్ని మాత్రం చూస్తుంది అనమాట. ఇవన్నీ క్లోజ్ చేస్తా అంటే అనమాట. నేను వీడియో తీసేటప్పుడు ఇది బాహుబలిలో ఎద్దు అనమాట. ఈడ ఇంకో ఎద్దు ఉంటుంది. బాహుబలిలో మనకి ఏ విధంగా అయితే ఉంటాయో దానికి ముక్కుకు ముంతలు, అదిగో ఇది బాహుబలి ఎద్దులు అనమాట. ఇవి బాహుబలిలో ఎద్దులు ఇట్లా వస్తాయి కదా, ఆమె దీని దేవసేన ఇది కోసము అది ఫైట్ చేస్తారు కదా, ఆ ఫైట్ కోసం అవన్నీ ఎద్దులు మేపుకునే వాళ్ళు మాకేమొస్తుంది ఫైట్ అంటారు కదా. సో అలాంటి దీని ముక్కు చూడండి, ముక్కు పొడికి ఎంత బాగా కుట్టారో, చాలా బాగుంది అనమాట. ముక్కుకు ముక్కు ఎర్ర వేసి అన్నట్టు అది ఎంత బాగుంది చూడండి, ఎర్ర గిరిజాతులు అంటారు కదా. సో ఓవరాల్గా అయిపోయింది. నేను టిఫిన్కి తీసుకోవడామని మాకు లేట్ అవుతుంది తినడానికి అని చెప్పి సో వెళ్ళామన్నమాట. సో భారీ అనమాట, జీరా రైస్ నూట ఇరవై రూపాయలు వేసారనమాట. దయచేసి ఇక్కడ అయితే కన్నా చాలా రేట్లు ఉంటాయన్నమాట. బీదా బిక్కి వాళ్ళు జస్ట్ తినడానికి చూసేయడానికి వచ్చాము అన్నట్లు వాళ్ళకైతే కన్నా ఇది పనికిరాదు ఫ్రెండ్స్, ఎందుకంటే తక్కువ భారీ రేటు ఉంటుంది తినడానికి. మేము అక్కడ చిక్కబల్లాపూర్ పోయి మళ్ళీ తినడానికి నైట్ లెవెన్ అవుతుందని అప్పటికే నైన్ థర్టీ అయిందనమాట. ఆ దోశ చూడండి, మా వాడు దోశ కొనుక్కున్నాడు. ఆ దోశ ఎంత అయినా కూడా ఆ దోశ ఎంత తెలుసా, ఎనభై రూపాయలు అనమాట. ఆ ఒక్క దోశని మడిచి నోట్లో పెట్టుకుంటేసేవాడు ఒకటేసారికి. ఆకలి అవుతుంది సార్ అని చెప్పి పాపం మళ్ళీ ఇంకో జీరా రైస్ తీసుకున్నాడు అనమాట వాడు. సో అట్లా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎవరైనా మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళైతే కనుక కొద్దిగా చూసుకొని అక్కడ ఇది చేసుకోండి ఫ్రెండ్స్, కాస్ట్ అయితే భారీగా ఉంటుంది అనమాట. మిగతా అన్నీ ఒకే ఒక హోటల్ ఉంటుంది, వేరే హోటల్లో తిందాంలే అనేది కూడా లేదనమాట ఛాన్స్. సో అందుకోసం అని చెప్పి నేనైతే జీరా రైస్ తీసుకున్నాను అనమాట. జీరా రైస్ ఎందుకంటే వన్ ట్వంటీ కాబట్టి ఇంకా నాకు ఏ నైట్ టైమ్స్ అన్నం లేకుంటే నిద్ర రాదనమాట. దోశ తీసుకుంటే కానీ ఇబ్బంది అవుతుందని కాన్సెప్ట్తో నేనైతే కూడా ఇదే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అబ్బాయి అయితే దోశ తీసుకున్నాడు అనమాట. నేను జీరా రైస్ వచ్చేసింది. సో ఆయన నమస్కారం పెడుతున్నాడు అన్నది యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట. సో టేస్ట్ అయితే కానీ వన్ ట్వంటీ చూడండి చెప్తున్నాడు. అదైతే కానీ ఎంత అంటే ఏం లేదు, <laughs> పసలేదు, తొంభై. వాడు బాధపడతా ఉంటే నేను చెప్తా ఉన్నాను అనమాట, ఊరికి తీసుకోపో జీరా రైస్ అని చెప్పి. అది కూడా చూడండి వన్ ట్వంటీ అంట. అయిపోయింది, తినేసినాం. ఇక్కడ నాగరేఖ అని ఉంటుంది చూడండి, నాగరేఖ ఉంటుంది ఇక్కడ, దాని పక్కలోనే మొత్తం అంతా కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇది కూడా అంతే, త్రిశూలము, త్రిశూలానికి సంబంధించిన వీడియో మొత్తం అవన్నీ కూడా ఉంటాయన్నమాట. దానికి సంబంధించి గుడి మొత్తం అంతా. సో ఇది రక్ష అనమాట, నాగరక్ష అనమాట. సో అందరికీ కూడా ఎవరికైనా నాగరక్ష అనేటువంటిది కడతారంట వాళ్ళు. మేమైతే మేమైతే ఆ టైంలో కట్టించుకోలేదు, ఓకేనా. సో ఇక్కడైతే గుడి అనమాట. ఎంట్రన్స్లో మన ఆల్రెడీ ఫస్ట్లో చూపించాను కదా, అది శివలింగం చూడండి, త్రిశూలం ఏ తీసి కొడితే అట్లనే అయితే శత్రువులు అందరూ వెళ్ళిపోతారనమాట. సో లోపల అయితే కనుక గుడి ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా ఓవరాల్గా అదిగో నాగరేఖలు ఇక్కడికి రానీరని చెప్పాను కదా, ఫోన్స్ అందుకని దూరం నుంచి తీసాను అనమాట, మీకోసం చూపిద్దామని చెప్పి. ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్ళేది ఇది ఫస్ట్లో చూపించాల్సింది, లాస్ట్లో చూపించి వచ్చేసాం అనమాట. రిటర్న్ వచ్చేసాం, బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. బస్ స్టాండ్కి వచ్చేసరికి పది అయింది, మాకు బస్సులు లేవన్నమాట. సో ఆ టైంలో చూస్తే మన ఏరియాలో మామూలుగా అయితే కనుక అన్ని ఎన్ని ఊర్లలో కూడా బా ఏదో లేట్ అయిందిలే బస్ స్టాండ్లో కొనుక్కొని పోదాం అనుకుంటాం. కానీ చిక్బల్లాపూర్ ఏరియాలో మాత్రం అసలు బస్ స్టాండ్లో ఎవరిని కూడా ఉన్నీరు చూడండి. మొత్తం బస్ స్టాండ్ అంతా ఖాళీగా ఉంది, ఎటు పక్కన చూసినా కూడా పిల్లుకొని కూడా ఉండడు. పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం అందరిని ధర్మేస్తారనమాట, బస్ స్టాండ్లో ఎవరిని కూడా ఉండనీయరు. మరి అది ఏమి ఇదో నాకైతే అర్థం కాదు. కానీ మేము బయటికి పోయాము, ఇంకా ఎవరు లేరు చూడండి బస్ స్టాండ్లో అసలు. కనీసం పోలీస్ ఆయన వచ్చి మమ్మల్ని బయటకు పంపించాడు అనమాట. అక్కడికి వెళ్ళి ఇంకా నిలబడుకొని ఉన్నాం అనమాట. ఇంకా ఆయన వచ్చి మొత్తం ఇక్కడ బస్ స్టాండ్లో ఎవరు ఉండకూడదు బాబు, అక్కడ నిలబడండి అంటే ఇంకా అక్కడ బస్సులు వచ్చాయి. సో ఇది మళ్ళీ లాస్ట్లో లేజర్ లైట్స్ ఇంకా అది ఓపెనింగ్ అది అట తిరుగుతున్నాయి అనే కాన్సెప్ట్లో లాస్ట్లో కొంచెం తీసి యాడ్ చేసాం మీకోసమే. ఇది ఒక మిరాకిల్ అన్నమాట చూడండి, అసలు ఎంత బాగా మన ధ్వజ అని ఆరోహ అని అంటాడు కదా ఛత్రపతి దాంట్లో బాహుబలిలో, అదేవిధంగా అవన్నీ కూడా లేజర్ లైట్స్ అనేటువంటివి ఇట్లా తిరుగుతాయి అనే కాన్సెప్ట్లో ఇది మధ్యలో యాడ్ చేయాల్సింది మీకోసం ఇంకా లాస్ట్లో చూపిద్దాంలే అని మళ్ళీ ఇది పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా. సో చూస్తూ ఉండండి వేద యూట్యూబ్ ఛానల్ని. ఇంకేంటి విశేషాలు, అందరూ కూడా ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని మాత్రము కొట్టుకోకుండా మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా. సో మరిన్ని విశేషాల కోసం మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ మీతో కలుస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి వేద యూట్యూబ్ ఛానల్ని, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి, ఇలాంటి విశేషాలన్నీ కూడా చూపిస్తూనే ఉంటాను, ఓకేనా. Bye friends.